హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ముందుగా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ఇది వచ్చేసి atlataddi రోజు వీడియో అన్నమాట. నిన్న శని ఆదివారాల్లో వీడియో అయితే పోస్ట్ చేయలేదు, ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా atlataddi అనగానే తెలుగువారి ఆచారాలు సంప్రదాయాలకు అద్దం పట్టే అచ్చ తెలుగు ఆచారాల పండుగ atlataddi. Atlataddi రోజున ఎర్లీ మార్నింగే అంటే 4:30 అలా లేచి అన్నం అయితే వండుకుని చద్దన్నం కింద అమ్మవారికి పెరుగు అలానే చిన్న బెల్లం ముక్క అయితే పెట్టి నైవేద్యంగా పెట్టుకోవాలి గౌరీమాతకి. తర్వాత మనం కూడా సూర్యోదయానికి ముందే భోజనం అనేది ఫినిష్ చేయాలన్నమాట. అంటే ఆ టైంలో పెద్దగా ఏం తినలేం, కానీ ఏదో ఫార్మాలిటీకి అయితే కొంచెం అయితే తినాలి. తర్వాత అప్పటి నుండి ఈవినింగ్ చంద్రోదయం అయ్యేంత వరకు, ఈవినింగ్ గౌరీదేవి పూజ అయ్యేంత వరకు ఏమీ తినకూడదనమాట. అట్ల తద్దిని మేమైతే ఈ విధంగా ఫాలో అవుతాము. ఈ పండుగని చాలా ప్రాంతాల్లో అంటే ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాంతాల్లో జరుపుకుంటారనమాట. చాలా స్పెషల్ అండి. పెళ్ళైన సంవత్సరం అయితే చాలా గ్రాండ్గా చేస్తారనమాట. అంటే పంతులు గారిని అది పెట్టేసి ఇంకా 11 మంది ముత్తైదువులకి వాయినాలు కూడా ఇచ్చుకుంటారు. ఆ టైంలో ఇలా పసుపు ఉండలని ఈ తోరాలు అంటే 11 లైన్లతో చేసినటువంటి ఈ పసుపు తాడునైతే వాయనంలో కూడా ఇస్తారనమాట. నాకైతే వాయినాలు పూర్తయినాయి. నాకు వాయినాలు పూర్తయినా సరే ప్రతి సంవత్సరము atlataddi రోజున ఉపవాసం అయితే ఉండి ఇలా గౌరీదేవి పూజ అయితే చేసుకుంటానండి. ఎందుకంటే ఇది సౌభాగ్యానికి సంబంధించినటువంటి పండగ. ఈ అట్ల తద్దికి గోరింటాకు పెట్టుకోవడము, ఉయ్యాల ఊగడం లాంటివి చాలా స్పెషల్ అనమాట. నేను atlataddi ముందు రోజున అయితే చేతికి గోరింటాకు అయితే పెట్టేసుకున్నాను. అదే రోజున ఈ అట్లకు సంబంధించినటువంటి పిండి కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ పండుగకు ముఖ్యమైన నైవేద్యం అట్లు. ఇవి కుజదోష నివారణకు, స్త్రీల ఆరోగ్యానికి చాలా మంచిదని నమ్మకము. అందుకనే మినపగుళ్ళు బియ్యంతో చేసినటువంటి అట్లని అమ్మవారికి నైవేద్యంగా అయితే పెడతారు. ఇది వచ్చేసి atlataddi రోజున సాయంత్రం చేసుకున్నటువంటి పూజ అయితే చూపిస్తూ ఉన్నాను. పొద్దుస్తమానం ఉపవాసం ఉండి సాయంత్రం మళ్ళీ స్నానం చేసి పూజకైతే అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. మధ్యాహ్నం నుండి ఈ అట్లయితే వేసేసాను. ఈ రోజుల్లో కూడా ఈ అట్ల తద్దులు, ఈ పూజలు ఇవన్నీ ఏంటి అనేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మనము ఏదైనా సరే ఒక పండగని ఇలా మన భావితరాలకు అందించాలనుకుంటే తప్పకుండా ఈ నోములు ఇలాంటి పూజలు మాత్రం చేస్తూ ఉండాలి. అప్పుడే కదండి మన పిల్లలకి వాళ్ళ పిల్లలకి కూడా ఇలాంటి పండగలు ఉంటాయి, నోములు, మన సంప్రదాయాలు, సంస్కృతి ఇలాంటివన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి అన్నమాట. ఎప్పటికప్పుడు మనకెందుకులే ఏం చేస్తాంలే అని చెప్పేసి మనమే మానేస్తే ఇంకా వాళ్ళకేం తెలుస్తాయి చెప్పండి. ఇప్పటికే చాలా ఆచారాలు సంప్రదాయాలన్నీ కనుమరుగైపోయినాయి. మన పండుగలు సంప్రదాయాల వెనుక ఒక ఖచ్చితమైన రీజన్ అయితే ఉంటుంది. మన పెద్దవాళ్ళు ఊరికనే చెప్పలేదు. ఇదైతే నేను నమ్ముతానండి. అంతేకాకుండా ఏ పండగైనా సరే నలుగురు కలుసుకుని సంతోషంగా జరుపుకునేదే పండగ కదా. ఈ atlataddi పండగ అంటే కేవలం నోము మాత్రమే కాదు, ఆడపడుచులందరూ ఒక చోట కలిసి సంతోషంగా ఉల్లాసంగా గడిపే వేడుక. ఇంకా పూజ విషయానికి వచ్చేస్తే ముందుగా గణపతి పూజ చేసుకోవాలి, తర్వాత గౌరీదేవిని పూజించాలన్నమాట. ఇక్కడ నేనైతే ముందు గణపతి పూజ అయిపోయింది, అమ్మవారికి అట్లు నైవేద్యంగా పెట్టి గౌరీదేవి పూజ అయితే చేస్తూ ఉన్నాను.
ముందుగా మనం గణపతిని పూజించిన తర్వాత గౌరీదేవిని అయితే పూజించాలి. గౌరీదేవి దగ్గర మనం తోరాలు అనేవి పెట్టుకోవాలన్నమాట. అంటే అమ్మవారికి చేతికి మెడలో వేసుకోవడానికి 2 తోరాలు, మన చేతికి మెడలో వేసుకోవడానికి 2 తోరాలు, మొత్తం 4 తోరాలను అయితే సిద్ధం చేసుకోవాలి. ఈ తోరాలని ఎలా తయారు చేసుకోవాలంటే దారాన్ని 11 పోములుగా చేసి దానికి పసుపు రాసి మెడలోకి 2 సిద్ధం చేసుకోవాలండి. అలానే చేతికి వచ్చేసి 11 ముళ్ళు అనేవి రావాలన్నమాట. 11 ముళ్ళలో మనం పువ్వులు కానీ పత్రులు అంటే ఇలాంటి ఆకులు ఇవన్నీ పెట్టి తోరాలను అయితే సిద్ధం చేసుకుని ఈ తోరాలను కూడా గౌరీదేవి దగ్గర పెట్టి పూజ అయితే చేయాలి. ఇప్పుడైతే నేను మా ఇంట్లో atlataddi vijayawadaలో అయితే చేసుకుంటున్నానండి. అమ్మ వాళ్ళ ఇంట్లో అక్క ఇంకా మా చెల్లి కూడా వచ్చి ఇద్దరు కలిపి అయితే చేసుకుంటున్నారు. అక్కడ ఏంటంటే ఇద్దరు కలిపి చేసుకోవడం అనేది కొంచెం సందడి సందడిగా చాలా బాగుంటుంది. ఇంకా నేను మొన్న విజయదశమికే కదా అన్నవరం వెళ్ళింది, అందుకని చెప్పేసి ఈ అట్ల తద్దికైతే అన్నవరం వెళ్ళలేదు. ఇప్పుడైతే నేను మా ఇంట్లోనే చేసుకుంటున్నాను. ఇంతకీ మీరు ఎలా చేసుకున్నారు atlataddi? తప్పకుండా కామెంట్ చేయండి. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కోలా చేస్తారండి పండగ ఏదైనా సరే, దానికి తగ్గట్టుగా అంటే మాకు సంబంధించి మేము ఎలా చేసుకుంటాం అనేది మాత్రమే ఈ వీడియోలో షేర్ చేశాను. ఈ atlataddi atlu అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. అంటే నార్మల్ డేస్లో మనము ఇలా బెల్లం అట్లు వేసుకుని అంత టేస్ట్ అయితే రావు. అప్పుడప్పుడు నేను పిల్లలకి ఇడ్లీ పిండి అది మిగిలిపోతే ఇంట్లో ఇలాంటి అట్లు అయితే వేస్తాను. కానీ ఇప్పుడు వచ్చిన టేస్ట్ కొంచెం చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. నాకైతే చాలా ఇష్టం, మీలో కూడా చాలామందికి ఇష్టం అనుకుంటున్నా. ఈ అట్ల తద్దికి ఉన్న మరొక స్పెషల్ ఏంటంటే పెళ్లి కాని ఆడపిల్లలు మంచి భర్త రావాలని కోరుకుంటూ పెళ్ళికి ముందు అంటే ఒక సంవత్సరం ముందుగానే atlataddi nomu అనేది పెడతారనమాట. అంటే నెక్స్ట్ ఇయర్ పెళ్లి చేస్తామన్న టైంలో ముందుగానే ఒక సంవత్సరం ముందుగానే ఈ అట్ల తద్ది అనేది పెడతారు. తర్వాత పెళ్ళైన సంవత్సరం అయితే వాయనాలు తీర్చుతారనమాట. మీరు కూడా ఇలానే చేస్తారా లేదంటే ఏమైనా మార్పులు ఉంటాయా? అది కూడా కామెంట్ చేయండి. సో ఇంకా నా పూజ అంతా అయిపోయిన తర్వాత పిల్లలిద్దరు కూడా వచ్చి హారతి తీసుకుంటా ఉన్నారు. ఇక్కడ ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత బయట అంటే పల్లెటూర్లలో ఏం చేస్తారంటే చెరువు దగ్గరికి వెళ్ళి అక్కడ వినాయకుడిని చేసుకుని దీపారాధన అయితే చేసుకుంటారు. కానీ ఇంటి దగ్గర అలా వీలు కాదు కాబట్టి ఇసుకను తీసుకువచ్చి ఇలా రౌండ్గా పిల్లరుగులా వేసుకుని దానిపైన ముగ్గు పెట్టుకుని వినాయకుడిని చేసి పూజ చేసి తర్వాత దాన్ని నీళ్లలో అయితే కలుపుకోవాలి. దీన్ని పాల్లో గౌరమ్మ, నీళ్ళలో గౌరమ్మ అనేసి అంటామన్నమాట. ఇక్కడ వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత ఈ ఇసుకని తీసుకెళ్ళి ఆ వాటర్లో అయితే కలుపుకోవాలండి. అంటే ఇలా చేస్తామన్నమాట మేము. అందరూ ఇలా చేయాలనే లేదు, అంటే వాళ్ళ వాళ్ళ కుటుంబ ఆచారాలను బట్టి వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు కదా. మేమైతే ఇలా చేస్తామండి.
ఇక్కడితో atlataddi puja అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఫైనల్గా ఇక్కడ ఏంటంటే చంద్రుడిని కానీ చుక్కను కానీ చూసి నీళ్లు వదిలిపెట్టి ఉపవాసాన్ని విరమిస్తున్నామని చెప్పి తర్వాత మాత్రమే మనము ప్రసాదం అనేది తీసుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను బయటకు వచ్చేసి చంద్రుడిని చూడడానికి వచ్చాను. ఆ రోజు కొంచెం మబ్బుగా ఉండడం వల్ల నాకైతే చుక్క మాత్రమే కనిపించిందండి. ఇంకా చుక్కని చూసి ఉపవాసాన్ని అయితే విరమించాను. నా పూజ అయ్యేసరికి అమ్మ వాళ్ళు కూడా వీడియో కాల్ చేశారు. ఇక్కడ వీడియో కాల్లో నేను పూజ చేసుకున్న విధానాన్ని ఇదంతా కూడా చూపిస్తున్నారనమాట. తర్వాత వాళ్ళు చక్కగా వీడియో కాల్ నుండి నాకు అక్షంతలు అయితే వేసి దీవించారనమాట.
ఫస్ట్.
ఇంతలో మా హస్బెండ్ కూడా ఆఫీస్ నుండి అయితే వచ్చేసారండి. వచ్చిన తర్వాత ఇలా చేతికి తోరం అయితే కట్టించుకున్నాను. తర్వాత ఆయన ఆశీస్సులు కూడా తీసుకున్నాను. మెయిన్ వాళ్ళ కోసమే కదా మనం ఈ పూజ అంతా చేసేది. పూజ 6కి స్టార్ట్ చేస్తే 7:30 అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ పిల్లలకైతే ఇక్కడ ఇడ్లీ అయితే వేస్తూ ఉన్నాను. ఎందుకంటే స్వీట్ అట్లు కదా, మొత్తం అవే తినలేరు కాబట్టి ఇంకా ఇడ్లీ అనేది ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. చూసారు కదా, పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి నా ఫేస్ ఎలా అయిపోయిందో. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.